పసుపు పరమౌషధంగా ఉపయోగపడుతుంది. ఎన్నో అనారోగ్య సమస్యలను ఇది ఎదుర్కొంటుంది. పసుపులో ఎలాంటి ప్రయోజనాలున్నాయో మనం తెలుసుకుందాం. పసుపు పొడి, అతి మధురం చూర్ణం సమంగా తీసుకొని ఈ మిశ్రమానికి కొంచెం తేనె కలిపి 3 గ్రాముల మోతాదుతో రోజుకు 2 పూటలా తింటూ ఉంటే దీర్ఘకాలంగా వేధిస్తున్న దగ్గు సమస్య తగ్గుతుంది. పసుపు, ధనియాలు, సుగంధిపాలు ఈ 3 సమానంగా కలిపి కొంచెం నీళ్లు పోసి నూరి రాత్రిపూట ముఖానికి లేపనంగా వేసుకోవాలి. ఆ తర్వాత ఉదయమే గోరువెచ్చని నీటితో మొహం కడుక్కుంటే మొటిమలు, మచ్చలు మాయమవుతాయి. కొన్ని రకాల ఆహార పదార్థాలు లేదా మత్తు పదార్థాలు అతిగా తీసుకున్నప్పుడు అవి జీర్ణం కాక చాలా ఇబ్బంది పెడుతుంటాయి. ఆ పరిస్థితుల్లో వాంతి చేసుకోవడం అవసరమవుతుంది. పసుపు చూర్ణం గ్లాసుడు వేడి నీళ్ళలో 3 గ్రాముల పరిమాణంలో వేసి తాగితే కొద్దిసేపట్లోనే అజీర్ణకర పదార్థాలన్నీ వాంతి ద్వారా బయటకు వచ్చేసి ఉపశమనం కలుగుతుంది.
Aarogya Sutra అనే ఛానల్ ద్వారా మీకున్న సమస్యలు కానీ, మీకున్న అనేక రకమైన అపోహలు కానీ తొలగించుకోవాలి అనుకుంటే సింపుల్గా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మా ఛానల్ పేరు తెలుసుగా, Aarogya Sutra.